ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో విజయవంతంగా ప్రదర్శించబడుతున్న Adolescence అనే మినీ టీవీ సిరీస్ చూసినప్పుడు అప్రయత్నంగా ఆనాటి సుడిగుండాల సినిమా గుర్తుకొస్తుంది. సుడిగుండాల కాలం నాటికి మించిన పెద్ద పెద్ద సుడిగుండాల మధ్య మనం ఇప్పుడు బతుకుతున్నాం. తప్పుడు భావాలను పసి మనసుల్లోకి ఇంజెక్ట్ చేసే విష భావజాలం సినిమాల్లోనూ ఆన్లైన్లోనూ విచ్చలవిడిగా అందుబాటులో ఉందిప్పుడు. అడోల్సెన్స్లో ఎడ్డీ అనే తండ్రి పాత్రలో అద్భుతంగా నటించిన నటుడు స్టీఫెన్ గ్రహంకు ఈ సిరీస్కు సంబంధించిన ఆలోచన మొదటిసారి వచ్చింది. ఇంగ్లాండ్లో ఆడపిల్లలపై కత్తులతో దాడి చేసే నేరాలు పెరిగిపోవడం కొద్ది రోజులుగా అతను గమనిస్తూ వచ్చాడు. నవంబర్ ఇరవై ఐదు తేదీన ప్రపంచవ్యాప్తంగా మహిళలపై హింస నివారణ దినోత్సవంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఒకటిలో సరిగ్గా అటువంటి రోజే ఇంగ్లాండ్ లివర్పూల్ నగరంలో ఓ సంఘటన జరిగింది. అవా వైట్ అనే పన్నెండేళ్ల అమ్మాయి, ఆమె స్నేహితులు ఆడుకుంటూ ఆల్కహాల్ సేవిస్తుంటారు. ఎదురుగా కొంతమంది అబ్బాయిలు ఈ అమ్మాయిల వీడియోలు తీసి స్నాప్చాట్లో వేసే ప్రయత్నం చేస్తారు. అది చూసిన అమ్మాయిలంతా అబ్బాయిలను వారించడానికి వెళ్లారు. కొంచెం వాదన జరిగింది. ఓ అబ్బాయి అవా మెడలో కత్తితో పొడిచాడు. ఆమె చనిపోయింది. రెండు వేల పదమూడులో ఎలియానా యాండమ్ అనే అమ్మాయిని మరో టీనేజ్ యువకుడు హత్య చేశాడు. ఇటువంటి సంఘటనలే ఈ టీవీ సిరీస్కు కారణమయ్యాయి.